హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మహిళలకు 2500 రూపాయలు ఇచ్చే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం డేట్ను ఫిక్స్ చేయబోతుంది. అలాగే కొన్ని అర్హతలు కూడా వెల్లడించింది. వాటి గురించి కూడా వివరంగా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకే నవంబర్ నెలలో చివరి వారంలో ప్రకటించే అవకాశం ఉంది. మహాలక్ష్మి పథకం నవంబర్ 25 తేదీలోపు ఆ రోజునే అధికారికంగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఇంకా కన్ఫర్మ్గా డేట్ ఫిక్స్ చేయలేదు, బట్ అవకాశం అయితే ఉంది. కాబట్టి మహిళలందరూ సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులే. ప్రభుత్వం కొన్ని అర్హతలను కూడా నిర్ణయించింది. అవి ఏమిటంటే, మొదటిగా తెలంగాణకు చెందిన మహిళలే అర్హులు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. అలాగే ఇంట్లో 4 చక్రాల వాహనం ఉండకూడదు. కరెంటు బిల్లు 1000 రూపాయలు దాటకూడదు. GST కట్టేవారు లేదా ప్రభుత్వ రిటైర్ ఉద్యోగులు అయితే వారు అనర్హులు. గ్రామాల్లో నెలకు 10,000 రూపాయల వరకు సంపాదించేవారు లేదా పట్టణాల్లో 12,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు సంపాదించేవారు అర్హులు కారు. అయితే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న 19 నుంచి 59 సంవత్సరాల మహిళలకు ఈ డబ్బులు ఇవ్వబడతాయి. కాబట్టి మీ ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ చేసుకోండి. అకౌంటు యాక్టివ్గా ఉంచండి. ఎందుకంటే ఈ పథకం కింద డబ్బులు ఆధార్ ద్వారా నేరుగా అకౌంట్లోకి వస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం ఈ మొత్తం ఒకేసారి ఇస్తుందా లేక ప్రతి నెల ఇస్తుందా అనే విషయం త్వరలోనే స్పష్టమవుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.